ప్రోగ్రామ్ చేస్తుంటే మాకు ఎందుకంటే ట్వంటీ థర్డ్ సాటర్డే లో మేము మొత్తం క్లీన్ చేయించుకోవడం నెక్స్ట్ హ్యాండ్ హైజీన్ గురించి ప్రజలకు వివరణ ఇవ్వడం నెక్స్ట్ మొక్కల గురించి వాటిని తీయడం ఈ మాన్సూన్లో సీజనల్ డిసీజ్ గురించి సార్ మెయిన్గా మస్కిటోస్ ఈ పాపులేషన్ కంట్రోల్ చేయడం కోసం వాటి గురించి అవగాహన ఇస్తున్నాము సార్ ప్రజలకు ఇప్పుడు యాజ్ అ డాక్టర్ దీనివల్ల ఎంతవరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది సార్ ఎందుకంటే మస్కిటోస్ వల్ల ఈ సీజన్ లో డెంగ్యూ కేసు అనేది చాలా ఎక్కువగా వస్తున్నాయి సార్ ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల ఏంటంటే మస్కిటోస్ కౌంట్ అది తగ్గుద్ది సార్ దాని వల్ల వచ్చే డెంగ్యూ కానీ మలేరియా కానీ అలాంటి కేసెస్ చాలా వరకు కంటిన్యూ ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్ అయిందమ్మా ఇది మనం చేసిన తర్వాత చాలా వరకు ఇంప్రూవ్ సెవెన్ ఎయిట్ మంత్స్ లో ఇప్పుడు మీకు డాక్టర్స్గా సర్కులర్ ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాం వాట్ ఈస్ యువర్ అండర్స్టాండింగ్ అమ్మా ఏది కూడా వేస్ట్ కాదు ఇది ప్రతి ఒక్కదానికి వేస్ట్ నుంచి హౌ టు క్రియేట్ వెల్త్ రీసైక్లింగ్

Ja. ఎంతమంది అమ్మా మీ కాలేజీలో స్టూడెంట్స్ ఇప్పుడు మీ ఒక బ్యాచ్ ఏ ఇయర్ అమ్మా మీరు స్టాండర్డ్స్ బాగా ఉన్నాయమ్మా మీ కాలేజీలో లేకుండా తగ్గాయా పాత కాలేజ్ అప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్ మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా నీదమ్మా రాజపట

నమస్కారమ్మా నమస్కారం బాబు నమస్తే అమ్మా హాయ్ గుడ్ నేను అందరితో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నా సంతోషం విష్ ఆల్ ది బెస్ట్ ఓకే కంక్రాట్స్